ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
రోడ్డు జర్నలిస్ట్ అందరికీ నమస్కారం. మా గద్వాల జిల్లా మా పెద్దలకు, హనుమంత నాయుడు గారికి, మిగతా నాయకులకు, మా నరసింహ గారికి, పెద్దలందరికీ నమస్కారం. నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఒక ఇరిగేషన్ మంత్రిగా, ఒక బాధ్యత గల వ్యక్తిగా, ఒక మిలిటరీలో పనిచేసినటువంటి రిటైర్డ్ అధికారిగా, జనరల్గా మిలిటరీలో పనిచేసిన అంటేనే కరెక్ట్ మాట్లాడతారా అని చెప్తారు. ఆయన మాటలు ఎట్లా ఉన్నాయంటే హాస్యాస్పదంగా ఉన్నాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తుత్తు మాటలు ఉన్నాయి, ఉట్టి ప్రగల్భాలు ఉన్నాయి తప్ప ఒక్కటి కూడా వాస్తవం లేదు. ఆయన కాని దాని గురించి చెప్తే బాగుంటుంది. కొన్ని పనులు కాలేదు, కొన్ని అయినాయంటే అసలు ఏం కాలేదంటాడు. పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టులో కాలువలే దొగలేదంట, ఒక్క కాలువ దొగలేదంట. పాలమూరు రంగారెడ్డిలో ఒక్క కాలువ దొగలేదంట. మరి ఒక్క కాలువ దోవంది నార్లాపూర్లో నీళ్ళు ఎట్లకించి వచ్చే, ఏదుల కాలువ కంప్లీట్ అయ్యి చెరువు కట్ట ఎట్లా కంప్లీట్ అయింది, రిజర్వాయర్ ఎట్లా కంప్లీట్ అయింది? మరి రిజర్వాయర్ వట్టెం రిజర్వాయర్ ఎవరు కంప్లీట్ చేసిండ్రు? ఏదుల నుంచి వట్టెం వరకు కాలువలు ఎవరు తోయిండు? వట్టెం నుంచి కరివెన రిజర్వాయర్ వరకు కాలువ ఎవరు తోయిండు? కరివెన రిజర్వాయర్ ఎవరు కట్టిండ్రు? కరివెన రిజర్వాయర్ నుంచి టన్నల్ ఉదండాపూర్ వరకు ఎవరు తోయిండ్రు? ఉదండాపూర్ రిజర్వాయర్ ఫిఫ్టీ పర్సెంట్ ఎవరు కంప్లీట్ చేసిండ్రు? హండ్రెడ్ పర్సెంట్ కరివెన రిజర్వాయర్ ఎవరు కంప్లీట్ చేసిండ్రు? ఇది పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు కదా. ఒక లక్ష్మీదేవి పల్ల మినహాయిస్తే టోటల్ గా ప్రాజెక్ట్ అంతా కూడా కంప్లీట్ అయింది. ప్రతి రిజర్వాయర్, ఐదు రిజర్వాయర్లు ఉదండాపూర్ తప్ప, ఉదండాపూర్ ఫిఫ్టీ ఫిఫ్టీ అయింది. రిమైనింగ్ మొత్తం కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజర్వాయర్లు కంప్లీట్ అయినాయి. రిజర్వాయర్ టు రిజర్వాయర్ కాలువ అనేది కాలువ కాదా? ఒక్క కాలువ కంప్లీట్ చేయలేదంటే మీరు కంప్లీట్ చేయలేదు. మీరు వచ్చిన తర్వాత ఏం చేసింది చెప్పండి? ఇక్కడ గద్వాలలో కాలువలో మొలిచిన చెట్లు పీకలేదు. ఇక్కడ వచ్చి చూస్తే బాధ అనిపిస్తుంది. ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉంది. కనీసం మరి ఈ జిల్లాను సందర్శించిండ్రా ఒక ఇరిగేషన్ మంత్రిగా? ఒక్కటన్నా ఒక అడుగన్నా ముందుకు పోయిందా? గట్టు లిఫ్ట్లు ఏమన్నా మీరు ఏలు పెట్టి ఏమైనా పని చేసిండ్రా?
కాలువలో ఏమన్నా దాదాపు ఫార్టీ పర్సెంట్ కంప్లీట్ అయినది. మరి ఇప్పుడు మీరు ఏం చేసి చెప్పండి, రెండేళ్లలో గట్టు లిఫ్ట్లో మీ వాటా ఎంత? రాయలంపాడులో లీకేజీని అరెస్ట్ చేస్తారు, ఇంకా అట్లే ఉంది అది. నెట్టెంపాడు అదే సంగతి. మేము చేసిందే తప్ప మీరు చేసింది ఏం లేదు. ఆ లీకేజ్ వల్ల రాయలంపాడులో నాలుగు టీఎంసీలు ఉండేటువంటి నీళ్లు ఇవాళ వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ కూడా ఉండట్లేదు. దాని మూలాన మన చేలు కూడా ఎండిపోయినాయి. మీకు ఆ సోయి లేదు. గుడ్డంతోటి రిజర్వాయర్ నుంచి ninety nine package one nought seven ప్యాకేజ్లో కాలువలలో చెట్లు మొలిసినాయి. తీసేటోళ్ళు లేడు ఆడ. ఒక తట్టెడు మన్ను తీయలే. గద్వాల జిల్లాలో తట్టెడు మన్ను తీయలేదు మీరు. పెండింగ్ ప్రాజెక్టులు ఓన్లీ తెలంగాణ అన్నప్పుడల్లా ప్రాజెక్టులు స్టార్ట్ చేసిండ్రు. జూరాల కంప్లీట్ అయింది కూడా తెలంగాణ వాదం గట్టిగా అన్నప్పుడే. కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ఎప్పుడో శంకుస్థాపన చేసింది మీరు. మరి కేఎల్ఐలో నీళ్ళు వచ్చింది ఎవరు? కేసీఆర్ గారి ప్రభుత్వంలో కాదా? ఓ ఇరవై ముప్పై ఏళ్ళు నాన్పినరు కేఎల్ఐలో చుక్క నీళ్ళని వచ్చినాయి. రీడిజైనింగ్ చేసి లక్షలాది ఎకరాలకు నీళ్ళు ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం కాదా? కేసీఆర్ కాదా? ఐదారు లక్షల ఎకరాలకు పెంచింది కేసీఆర్ కాదా? చెరువుల్లో పూడిక తీసి కెపాసిటీ పెంచుకున్నది మేం కాదా? మా హయాంలో ఎన్ని చెక్ డ్యాములు కట్టినా ఒకసారి రివ్యూ చేయండి. ఎస్ఎల్బిసిలో చనిపోయినటువంటి శవాలను ఈ రోజు వరకు తీయడానికి మీకు చేత కాలేదు. ఒక వంద సార్లు హెలికాప్టర్ మీద చెక్కలు కొట్టింది తప్ప హెలికాప్టర్ రాలేదంటే ఆ రోజు పర్యవేక్షణ కూడా రాలేదు. పేపర్లో కూడా చూసినాం. ఇంత అబద్ధంగా కేటీఆర్ను, హరీష్ రావును, హరీష్ రావు గారిని, కేసీఆర్ గారిని తిడుతూ పోతే సరిపోదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దయచేసి మీరు రాండి. మీరు మా జిల్లాకు ప్రతి రిజర్వాయర్ తిరుగుదాం. కాలువలు కాలేదన్నావు కదా, శ్రీశైలం నుంచి ఉదండపూర్ వరకు తిరుగుదాం. కాలువలు తవ్వలేదు అని ఏ ఒక్క గ్రామంలో చెప్పినా, ఈ కాలువలు మేమే వచ్చినాకనే తోయినాం, ఈ రెండేళ్లలో తోయినామని చెప్పిన, మీరు ఎక్కడ ఏమంటే అది మేమందరం సిద్ధం.
పద్నాలుగు నియోజకవర్గాల నుంచి మేము అందరం వస్తాము, మేము కాలువలు తవ్వలేదని నీవు నిరూపించు, దేనికైనా సిద్ధం. టోటల్ పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు ఉదండపూర్ వరకు ఐదు రిజర్వాయర్లలో ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ కంప్లీట్ కాలేదని మీ అధికారులతో ఒక చెప్పిపోయండి, ఒక ఇంజనీర్తో ఏఐతో చెప్పిపోయండి. టోటల్ ప్రాజెక్టులో ఓన్లీ రిజర్వాయర్ నుంచి చెరువులకు కాలువలు తవ్వడం తప్ప, పొలాలకు కాలువలు తవ్వడం తప్ప పది పర్సెంట్ పని తప్ప మిగతా పని అయిపోయినాయి. ఒక్క మోటారు ఆన్ చేసిరన్నారు, ఆ మోటార్లన్నీ కూడా ఎవరు తెప్పించిండ్రు, ఎక్కడి నుంచి తెప్పించిండ్రు? B H E L Hyderabad, Bharat heavy electronic limited, మన దేశానికి సంబంధించినటువంటి ఏదో వేరే దేశానికి ప్రైవేట్ కంపెనీకి ఇవ్వలే, భారత భాగస్వామ్యంతో గవర్నమెంట్ భాగస్వామ్యంతో నడుస్తున్నటువంటి సంస్థకి ఇచ్చి ప్రపంచంలోనే అతిపెద్ద పవర్ఫుల్ లిఫ్ట్ ఇరిగేషన్ని మహబూబ్నగర్లో పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టుకు వాడుకోవడం జరిగింది. వరద వచ్చినప్పుడు ఇట్లా వరదలాగా మొత్తం తోడు పోసుకోవాలని చెప్పని రెండు వందల పదిహేడు రిజర్వాయర్ దగ్గర టీఎంసీలు రిజర్వాయర్ ఉన్న దగ్గర తీసుకుంటే మంచిదా? ఏడు టీఎంసీల జూర జూరాలను తీసుకుంటే నిండుతాయా? జూరాల నుంచి మా నెట్టెంపాడు, కోయిల్సాగర్ ఇవే నిండవు. ఈ అనుభవంతోనే బాజాప్తా రెండు వందల పదిహేడు టీఎంసీల శ్రీశైలం రిజర్వాయర్ బ్యాక్ వాటర్ నుంచి తీసుకోవాలి. వరద బంద్ అయిన తర్వాత రెండు వందల టీఎంసీలు అక్కడ ఉంటాయి. మళ్ళీ లిఫ్ట్ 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 చేసుకొని రివర్స్లో జూరాలను కూడా నింపాలి. రివర్స్లో జూరాలను నింపి మళ్ళీ జూరాల నుంచి ఈ లిఫ్ట్ ఇరిగేషన్స్ అన్నిటికీ నీళ్ళు ఇవ్వాలి. నెట్టెంపాడు కానీ, భీమా కానీ, కోయిల్ సాగర్ కానీ ఇవన్నీ ఇవన్నిటికీ నీళ్ళు ఇవ్వాలని చెప్పి రీడిజైనింగ్ చేసింది మేము. జూరాల గొప్పదని మీరు మాట్లాడుతూ ఉన్నారు. వర్షాలు వరదలు తక్కువైందంటే జూరాల కథం అయితే ఏడు టీఎంసీలకించి మీరు ఎట్లా తోడుకుంటావు, ఏమి ఇట్లా పోసుకుంటావు? వరదలు పోయేటప్పుడు ఈ మూడు నాలుగు రిజర్వాయర్లు నింపలేని పరిస్థితి చరిత్ర ఉంది, రికార్డులో ఉంది. అలాంటిది డెబ్బై అరవై డెబ్బై టీఎంసీ రిజర్వాయర్ ఎట్లా నింపుతాం? మీరు అవగాహన నేర్చుకోకుండా అవగాహన తెచ్చుకోకుండా మీరు మాట్లాడి మరి పది సంవత్సరాలు కష్టపడి ఇరిగేషన్ నెంబర్ వన్ స్థాయికి తీసుకెళ్ళి భారతదేశంలోనే వరి సాగులో నెంబర్ వన్ స్థానం తీసుకుపోయింది. ఎట్లా వచ్చింది మరి?
ఒక పిల్లర్ కుంగిపోతే ఆ పిల్లర్ కుంగిపోలే, మీరే కుట్రతో పేల్చిండ్రు. ఎఫ్ఐఆర్ బుక్ అయింది. కాళేశ్వరం రిజర్వాయర్ మేడిగడ్డ దగ్గర పిల్లర్ను కుంగిపోలేదు, పిల్లర్ని పేల్చిందే మీరు. ఎలక్షన్ హడావుడిలో ఉంటే ఏమో చేసింది అక్కడ పేల్చి కాంట్రాక్టరు నా సొంత డబ్బులతో నేనే రిపేర్ చేస్తా, ఆ పిల్లర్ను మంచి చేస్తా అంటే ఈ రోజు వరకు కూడా కాంట్రాక్టర్తో మీరు పని చేయిస్తలేరు. ఎవరైనా ప్రపంచంలో ఇట్లా జరుగుతుందా? కుంగిపోయిన పిల్లర్ ఒక ఒక ఇల్లు కడుతుంటే ఒక కాంట్రాక్టరు క్రాక్ వచ్చిందంటే ఆ కాంట్రాక్టర్ నేనే చేపిస్తా సార్ అంటే ఆ యజమాని చేయించుకుంటాడు తొందరగా, లేదంటే బిల్డింగ్ పడిపోతుందని. మీది ఎక్కడి శాడిజం అండి? కాంట్రాక్టర్ చేస్తానటువంటి పిల్లలు కుంగిపోయిందని రిపేర్ చేపియరు, మీరు చేయరు, ఉల్టా లక్ష కోట్లు అంటారు. అయింది లక్ష కోట్ల లోపల ఖర్చు అయితే లక్ష కోట్ల అవినీతి జరిగింది అంటారు. అంటే ఇష్టానుసారంగా మీరు మాట్లాడుతున్నాం చెల్తుంది అనుకుంటే చెల్లదు అది. ముఖ్యమంత్రి గారు కూడా ఒక ముఖ్యమంత్రి హోదా ఉంది, వయసులో పెద్దవాడు కేసీఆర్ గారు, తెలంగాణ తెచ్చినవాడు. మీరే అన్నారు తెలంగాణ కేసీఆర్ గారు లేకుంటే తెలంగాణ రాకుండా. మరి రాష్ట్రం తెచ్చిన తెలంగాణని, తెలంగాణ తెచ్చినటువంటి కేసీఆర్ గారిని మేము మీరు ముఖ్యమంత్రి హోదా అంతకుముందు ఏం మాట్లాడినా కూడా ప్రజలు పట్టించుకోలే. కానీ ముఖ్యమంత్రి హోదాలో మీరు ఎంత గౌరవిస్తే మీకు గౌరవం పెరుగుతుంది, కానీ ఆయనని అంత పెద్ద మనిషి పట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడితే ప్రజలు క్షమించరు. ఇలా బీఆర్ఎస్ కాంగ్రెస్ ఎవరు సత్తా అనేది పది మంది రాజీనామా చేసిన పది మంది పార్టీ మారిన ఎమ్మెల్యేలు వాళ్ళను రద్దు చేసి వెంటనే ఎలక్షన్లు పెట్టి పది మందికి ఎలక్షన్ పెట్టి మీ ప్రభుత్వ పనితీరుకు నిదర్శనంగా ఎలక్షన్ పెట్టి నిరూపించుకోండి. నిజంగా ప్రజలలో బలం ఉంటే ఈ ప్రభుత్వానికి మరి రాజీనామాలు ఆమోదం చే వాళ్ళు ఇచ్చినటువంటి కోర్టు కోర్టు ఆర్డర్ ప్రకారం రాహుల్ గాంధీ గారు చెప్పిన దాని ప్రకారం పార్టీ మారిన ఎమ్మెల్యే డిస్క్వాలిఫై చేయాలని చెప్పినారు రాహుల్ గాంధీ గారు. మరి మరి ఆయన చెప్పిన ప్రకారం మీ మనస్సాక్షికి తెలుసు కాంగ్రెస్ కంట్రోల్ కలుపుకునని. మరి వాళ్ళని డిస్క్వాలిఫై చేసి మళ్ళీ మీ పార్టీ జెండాతోన మీ కంట్రోల్తోన గెలిపించుకోండి. అప్పుడు కాంగ్రెస్ పార్టీ సత్తా ఏందో బీఆర్ఎస్ పార్టీ సత్తా ఏందో తెలుస్తుంది. అంతేగాని ఉట్టుట్టి అంటే కాదది.
దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా తెలంగాణలో ఇంత అద్భుతంగా ఇరిగేషన్ ఎట్లా డెవలప్ అయింది, పంటలు ఎట్లా పండుతున్నాయి, ఐదు లక్షల ఎకరా ఉన్నటువంటి భూమి కోటి రూపాయలు ఎట్లా అయింది, రైతులు ఎట్లా ధనవంతులు అయినరు, గ్రామాలు ఎట్లా పరిపుష్టంగా ఉన్నాయి, విలేజ్లు ఎట్లా అభివృద్ధి అయినాయి, దేశవ్యాప్తంగా ఎన్ని అవార్డులు వచ్చినా ఇరవై అవార్డులు వస్తే ఇరవైకి ఇరవై గ్రామీణ ప్రాంతాల్లో తెలంగాణకు రావడం జరిగింది. పట్టణ ప్రాంతాల్లో పదమూడు అవార్డులు రావడం జరిగింది ఇరవైలో. ఇంత అభివృద్ధి ప్రపంచం హర్షిస్తుంటే అసలు ఏం జరగలేదు ఏం జరగలేదు అని చెప్పడము విడ్డూరంగా ఉంది. కనుక మీరందరూ కూడా భాష మార్చుకొని తెలంగాణ రాష్ట్రానికి నాయకత్వం వహించి తెలంగాణ తెచ్చిన నాయకుడిని అగౌరవపరిస్తే అది ప్రజలు ఎట్టి పరిస్థితి క్షమించరు. పాలమూరులో, మహబూబ్నగర్లో ఎవరు కాలువ పాలమూరు ప్రజలకు తెలుసు, ఎవరు రిజర్వాయర్లు కట్టిండో పాలమూరు ప్రజలకు తెలుసు. రెండేళ్లలో మీరు ఏం ఏం ఒరగబెట్టినా కూడా తెలుసు. కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఈ రెండు సంవత్సరాలు ఏం అభివృద్ధి జరిగిందో కూడా తెలుసు. కనుక హామీల మీద దృష్టి పెట్టండి దయచేసి. హామీల మీద దృష్టి పెట్టి, పరిపాలన మీద దృష్టి పెట్టి, గురుకుల హాస్టళ్ల మీద దృష్టి పెట్టి, పేద వర్గాల మీద దృష్టి పెట్టి, రైతుల మీద దృష్టి పెట్టి, రైతులకు ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టి, మీరు వచ్చిన తర్వాత ఎన్ని ఎకరాల సాగు పెంచిండ్రో దాని మీద దృష్టి పెట్టి పోతే బాగుంటుంది తప్ప కేసీఆర్ గారిని తిట్టుకుంటూ పోతే ప్రజలు హర్షిస్తారనేది మాత్రం పొరపాటు. అది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మేము మళ్ళీ చెప్తున్నాం, దయచేసి మీరు కరెక్ట్గా రిజర్వాయర్లు తిరగండి, పాదయాత్ర చేయండి. శ్రీశైలం నుంచి ఉదండపూర్ వరకు మేము దోయిన కాలువలు కాలువలా కాదనేది, కాలువ ఒడ్డున రోడ్డు కూడా ఉంది, కార్లు కూడా పోతాయి. మీరు కనీసం కార్లలోనే తిరగండి. పాదయాత్ర చేస్తే మేము వస్తాం రమ్మంటే, లేదు కారు యాత్ర చేస్తామంటే మేము కూడా వస్తాం, చూపిస్తాం కాలువలు దోవింది ఎవరనేది. కనుక దయచేసి వెంటనే తొంభై టీఎంసీలకు మీరు పట్టుబట్టండి. నలభై ఐదు టీఎంసీలు ఇస్తే ఉన్న రిజర్వాయర్లు కూడా నిండవు. మేము శ్రీశైలం నుంచి జూరాల ప్రాజెక్టును కూడా వరదలు అయిపోయిన తర్వాత జూరాలను కూడా నింపి జూరాల నుంచి మళ్ళీ ఇవన్నిటికీ నీళ్ళు ఇవ్వాలి. గద్వాల, అల్లంపూరు, అదేవిధంగా వనపర్తి, కొల్లాపూరు, ఈ ఈ ప్రాజెక్టు కింద ఉన్నటువంటి అన్నిటి కూడా నీళ్ళు ఇచ్చి పెబ్బేరు వరకు మొత్తం టోటల్గా నీళ్ళు ఇచ్చి మళ్ళీ పంటలు పండించుకోవాలనేటువంటి రీడిజైనింగ్ ప్లాన్ ఉంది ఇలా. ఇది కంప్లీట్ చేయడం మీద దృష్టి పెట్టండి, కానీ ఉట్టి విమర్శల మీద పోతే కాదు. నలభై ఐదు టీఎంసీలకు మేము ఎట్టి పరిస్థితులు ఒప్పుకోము. పొరపాటున మీరు ఒప్పుకున్నట్లయితే చాలా తప్పిదమవుతుంది. తొంభై టీఎంసీలే కావాలి. బీజేపీ పార్టీ కూడా ఇదే నడిగడ్డ దగ్గర సుష్మా స్వరాజ్ వచ్చినప్పుడు ఇక్కడనే అనుకుంటా, రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం రాకముందు పాలమూరుకు అన్యాయం జరిగింది, పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టుతోని ఈ పాలమూరు బాగుపడుతుంది, మేము అధికారంలోకి వస్తే జాతీయ హోదా ఇస్తామని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా చెప్పిండ్రు, నేను జాతీయ హోదా ఇస్తామని చెప్పని. మరి జాతీయ హోదా ఇవ్వలేదు, ఒక్క పైసా ఇవ్వలేదు ఈ ప్రాజెక్టుకు. కనీసం ఇమ్మీడియట్గా మేము పంపినటువంటి డిపిఆర్ను వాపస్ ఇచ్చినటువంటి మళ్ళీ తెప్పించుకొని తొంభై టీఎంసీలకే మీరు అనుమతి మంజూరు చేయాలి. అది బీజేపీదే బాధ్యత, బీజేపీకే బాధ్యత. దానికి ఒకరి మీద ఒకరు విమర్శించకుండా రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని కేంద్రం మీద ఒత్తిడి వచ్చేటట్టు కార్యక్రమం ఉండాలి. కానీ ఇక్కడ మనం మనం తిట్టుకొని తన్నుకుంటే, మాట్లాడుకుంటే, విమర్శించుకుంటే లాభం ఏం లేదు. ప్రజల గుండెల్లో కేసీఆర్ ఉన్నారు. కేసీఆర్ గారిని ఎంత అవమానపరిచినా, ఎంత తిట్టినా కేసీఆర్ గారి మీద ఇంకా అభిమానం పెరుగుతుంది తప్ప, కేసీఆర్ గారి మీద ఇంకా ప్రేమ పెరుగుతుంది తప్ప తగ్గదు. మీరు ఎంత అంటే అంత పెత్తుకు ఇంకా ప్రజల గుండెలు నిలిచిపోతాడు. మీరు పదేళ్లలో చేసిన దానికి బైరీ చేసుకొని ఇచ్చిన